News Updates చూద్దాం. చిత్తూరు జిల్లా Kuppam Municipality పరిధిలో ఐదు వందల తొమ్మిది మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ గృహ పథకం మంజూరు పత్రాలను పంపిణీ చేశారు ప్రభుత్వ విప్ MLC Kancharla Sreekanth. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవారి సొంతింటి కలను నెరవేరుస్తూ రాష్ట్ర సీఎం చంద్రబాబు ప్రతి లబ్ధిదారుడికి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల చొప్పున మొత్తం పన్నెండు పాయింట్ ఏడు రెండు కోట్లు కేటాయించిన ప్రభుత్వం కేటాయించడం జరిగిందని అన్నారు. పేదవారి గృహ కల సాకారం చేసేందుకు కృషి చేస్తోంది. ఈ కార్యక్రమంలో A P S R T C vice chairman P S Muniratnam, P M K ఊడ chairman Suresh, T D P, B J P, JanaSena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేదవాళ్ళు కూడా బాధపడకూడదు, ఖచ్చితంగా అన్ని చేస్తామని చెప్పి ఈరోజు మనకి ఏడు వందల రెండు ఇళ్ళు కుప్పం పట్టణంలో మనకి శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అన్నిటికీ మించి మన నీళ్ల సమస్య మీరు చూస్తానే ఉన్నారు. మనకి ఒక్కరోజు నీళ్లు రాకపోవటం, గ్రౌండ్ వాటర్ బోర్లు పనిచేయకపోవటం, మీకు టౌన్లో ఉండే వాళ్ళకి ఒక రకమైన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే, పట్టణ మన పల్లెల్లో ఉండే వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళ ఆవులు ఉంటే ఆవులకి నీళ్లు కానీ ఏదైనా.
మధ్యతరగతి తరగతి కుటుంబానికి చాలా చాలా ముఖ్యం. ఏమున్నా లేకపోయినా నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క మహిళ ఒక గృహిణి కోరుకుంటారు. దాంతో భాగంగానే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా, అంటే ముందుగా మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడ నాకు ఇల్లు లేదు అని ఎవరు ఒక్క అక్క చెల్లెమ్మ కూడా నాకు ఇల్లు లేదు అనేది చెప్పకూడదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడ జరిగినా జరగకపోయినా, ప్రపంచంలో ఎక్కడ జరిగినా జరగకపోయినా, నా సొంత ఊరు నన్ను ఎనిమిది సార్లు గెలిపిన కుప్పంలో మాత్రం ఏ ఒక్క అక్క చెల్లెమ్మ కూడా నాకు ఇల్లు లేదు అని చెప్పి చెప్పకూడదని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఏడు వందల రెండు ఇల్లు ఆగమేఘాల మీద శాంక్షన్ చేసి మనకి.